Hi friends, good morning. ఈరోజు టాపిక్ ఏంటంటే మిక్సీ యొక్క ఓవర్లోడ్ బటన్ అంటారు, లేదంటే సర్క్యూట్ బ్రేకర్ అనేసి అంటారు. అది మన మిక్సీకి కింద భాగంలో ఉన్నటువంటి క్యాప్ క్యాప్కి అది బిగించి ఉంటుంది. అది ఫెయిల్ అయిపోయినట్లయితే మిక్సీకి అయితే పవరు పాస్ అవ్వదు. దాన్ని ఇప్పుడు మనం ఎలా రిమూవ్ చేసుకోవాలి, కొత్తది ఎలా ఇన్స్టాల్ చేయాలన్నది ఈరోజు టాపిక్. ముందుగా అయితే మనం మీద క్యాప్ని కింద యొక్క క్యాప్ యొక్క స్క్రూలు నాలుగు స్క్రూల్ని ఓపెన్ చేసుకొని మీకు వీడియోలో చూపించినట్టుగా దాన్ని అయితే తీసి పాతది తీసుకొని రిమూవ్ చేసేసి కొత్తది అయితే ఇన్స్టాల్ చేసుకోవాలి. ఆ రెండు ఫోల్స్ లాగా ఉంటాయి క్లిప్పులు. ఫీల్డ్ కాయిల్ ఫీల్డ్ కాయిల్ నుండి వచ్చినటువంటి న్యూట్రల్ యొక్క కండక్టరు, అదే లైను అంటే ప్లగ్ పిన్ ఉంటుంది కదా, ప్లగ్ పిన్ నుంచి వచ్చినటువంటి ఒక వైరు, దానికైతే మనము ఇన్స్టాల్ చేయవలసి వస్తుంది. ఈ విధంగా ఇన్స్టాల్ చేసుకొని మనం ఫిట్ చేసుకున్నట్లయితే మనకు ఆ ప్రాబ్లమ్ని రిసాల్వ్ అవుతుంది. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే రెండు వైర్లు ఫిట్ చేసుకున్నాక కింద క్యాప్ని యాజ్ it ఈజ్గా మళ్ళీ సెట్ చేసుకొని ఆ స్క్రూలను అయితే మనం ఫిట్ చేసుకుంటే ఓకే అయిపోతుంది. అది చాలా చిన్న ప్రాబ్లము. ఇంట్లో ఎవరైనా కొంచెం ఐడియా ఉన్న వాళ్ళైతే మ్యాక్సిమం అది చేంజ్ చేసుకోవచ్చు. మనకు బయట బయట మార్కెట్లలో అయితే బాగానే అవి ఎలక్ట్రికల్ షాప్లో అయితే దొరుకుతాయి. సర్క్యూట్ బ్రేకర్ అనేసి అంటే మిక్సీ యొక్క సర్క్యూట్ బ్రేకర్ అని అంటే ఇస్తారు.
దాన్ని అయితే మనము రీప్లేస్ చేసుకోవచ్చు ఈజీగా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సై.